ఈ సమయంలో మన తల్లిగారు గురించి మన పాపగారు శోభిల పాప మన తల్లిని చూసినట్టే ఉంటుంది. పాప మాట్లాడుతుందిగా తెలియజేస్తా ఉన్నా.
అందరికీ మరనాత. అమ్మ మీరందరితో చాలా సీరియస్గా ఉన్న, మాతో చాలా జోయల్గా ఉండేవాళ్ళు. నేను ఎప్పుడైనా చాలా సాడ్గా ఉన్నా కానీ ఫస్ట్ నా ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా షేర్ చేసుకోవడానికి ఫస్ట్ నా అమ్మ దగ్గరికే వెళ్ళేదాన్ని. నేను ఏడుస్తుంటే ఫస్ట్ ఏమనేవాళ్ళంటే, నా అమ్మ కూడా కళ్ళల్లో నీళ్ళు పెట్టేసుకొని, నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వచ్చిద్ది, నాకు ఎవరైనా చూస్తే, ఎవరైనా ఏడవటం చూస్తే నాకు ఏడుపు వచ్చిద్ది అంటూ చెప్తూ ఉండేవాళ్ళు. సో అందరితో మంచిగా ఉండేవాళ్ళు. నా ఫేవరెట్ మెమరీ నా అమ్మతో ఏంటంటే, ఒకరోజు నైట్ అందరు పడుకున్నారు. నా అమ్మ మీటింగ్కి వెళ్ళి వస్తుంటే నేను చాలాసేపు వెయిట్ చేస్తూ నైట్ పడుకోలేదు. నా అమ్మ వచ్చారు. వచ్చినాక నా అమ్మతో మాట్లాడుతూ ఉంటే నా అమ్మ తిందాంరా అని తీసుకెళ్ళి నా అమ్మ అన్నం తింటున్నారు. నేను నా అమ్మ తింటుంటే చూసి నాకు తినాలనిపించి ఒక ముద్ద పెట్టండి అమ్మ అన్నాను. అయితే పెట్టారు. నాకు చాలా నచ్చింది. ఆ రోజు రసం చేశారు ఇంట్లో, చాలా నచ్చి మేమిద్దరం కలిసి ఆ రసం మొత్తం తినేసాము. కొంచెం నా అమ్మకని వేరుగా పెట్టేవాళ్ళు, అది తినేసి అమ్ము. ఇంకా మేమిద్దరం అది చూసి నవ్వుకున్నాం చాలాసేపు. నవ్వుకొని ఇంకా మొత్తం తినేసాము. చాలా బాగుంది కదా, బాగుంది కదా అనుకుంటా చాలాసేపు నవ్వుకున్నాం నైట్. ఇంకా అలానే చాలా ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ నాకంత వాళ్ళు నచ్చకపోతే నా అమ్మ వాళ్ళు నాకంత నచ్చరు నా అమ్మ అంటే, అవునరా నాకు అంతగా నచ్చరు, కానీ మనం ఏం చేస్తాము, అందరితో మంచిగా మాట్లాడాలి కదా అట్లా అంట. అందరినీ మీరేమైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తే కంపల్సరీ, మీరు ఎంత మర్చిపోయారేమో అనుకున్నా కానీ కంపల్సరీ మీ గురించి ప్రేయర్ చేస్తారు నా అమ్మ.
మేము మర్చిపోతామేమో కానీ నా అమ్మ మటుకు మిమ్మల్ని అస్సలు మర్చిపోరు. మీరు వచ్చినా కానీ మిమ్మల్ని కంపల్సరీ గుర్తుపెట్టుకుంటారు. సో మీరెవ్వరు బాధపడకండి. నా అమ్మ మీకోసం ఇంకా పవర్ఫుల్ ప్రేయర్స్ పైన నుంచి చేస్తూ ఉంటారు. మీరు ఇంకా నా అమ్మకి మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తే ఇంకా దేవునితో ఇంకా క్లోజ్గా మాట్లాడతారు నా అమ్మ. సో మీరెవ్వరు బాధపడకండి. నా అమ్మ చాలా హ్యాపీగా ఉన్నారు, మనం కూడా చాలా హ్యాపీగా ఉండాలి. అందరికీ మరనాత.
హలో, పెద్దమ్మ గారు లేరు లేరు అనుకుంటున్నాం అందరం. ఇప్పుడు మాట్లాడిన పాపే మన పెద్దమ్మ గారు.